వరంగల్ వచ్చారు, తర్వాత ప్రెస్ మీట్కి ముందు కొంతకాలం అజ్ఞాతంలో ఉండడం, కొన్ని కొన్ని ఆపరేషన్లు, ఇవన్నీ న్యాచురల్గా జరిగిపోయి ఉంటాయి. ప్రెస్ మీట్ అయిన తర్వాత జనరల్గా లొంగిపోయిన తర్వాత మీకు ఇవ్వాల్సిన రివార్డులు, అవార్డులు ఏవి ఉంటాయి, ఇవి ఇచ్చుంటారు. తర్వాత కొంతమంది మాజీ నక్సలైట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా రకరకాల అవతారాలు ఎత్తు బెదిరింపులు పాల్పడేవారు. మీరు అటువంటి కోణం ఎత్తుకోకుండా 10 మందికి ఉద్యోగాలు కల్పిస్తామంటూ ఈ బాటలకు వచ్చారు, అది మంచిది. కానీ మిగతా మాజీ నక్సలైట్లు కాకుండా మధు అనే వ్యక్తి ఓ 10 మంది ఉపాధి కల్పిస్తూ కాబట్టి మంచోడే అనుకున్న తరుణంలో నయీంతో మీకు సంబంధాలంటే ఒక వార్త రావడం, దాంతోపాటు mavoist Party కూడా మీకు టార్గెట్ చేసి చేయడం అనేది, ఈ రెండు ఏమనిపించాయి?
సార్, నయీంతో నా పేరు కలిసి రావడం అనేది అది దురదృష్టకరం అండి, అసలు అట్లా రాకూడదు. కానీ ఏంటంటే నయీం గురించి నేను ఇప్పుడు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ ముందే అతని గురించి బాగా ఇన్ఫర్మేషన్ ఉంది, చాలామంది చెప్పుంటారు.
అవును,
నయీం ఏంటంటే సార్, సరెండర్ అయినటువంటి క్యాడర్ మీద తన ఆధిపత్యం ఉండాలనేది అతనికి బలమైనటువంటి కోరిక.
అది ఆయన యాటిట్యూడ్ అది.
ఎవరైనా తన మాట వినకపోతే మావోయిస్టులు ఇన్ఫార్మర్ అని ఎలాగైతే చంపుతాడో అతను అలాగ చంపేస్తాడు. అతని దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది అట్లా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే నయీం మనుషులు మీకు అప్రూవ్ చేయరా?
నేను ఎవరిని అప్రోచ్ అవ్వలేదు.
మీరు కాదు, నయీం మనుషులు.
నయీం మనుషులు నా చుట్టే ఉన్నారు. వాళ్ళ నయీం ఏం చేస్తాడంటే, నేను సరెండర్ అయ్యి సాధారణమైన జీవితం గడపడం అంటే ఆయనకి ఇష్టం ఉండదు. అంటే నాలాంటి వాళ్ళు, నేనంటే ఇక్కడ నేను కాదు, నేను సరెండర్ అయ్యేటప్పుడే ఈ క్వశ్చను నన్ను ప్రెస్ మీట్లో అడిగారు చాలామంది. సరెండర్ అయినాక మీరు ఎక్స్టార్షన్స్ ఇవన్నీ చేయరని ఏముంది, మీరు కూడా నయీంలాగా మీరు కూడా తయారు కారని ఏముంది అని అన్నారు.
అవును,
నేను అన్నా, నాకు అవసరం లేదు, నేను ఒక టెక్నికల్ పర్సన్, నేను పని చేసుకుంటే బతకగలిగిన ఇది నాకుంది. నయీంలాగా నేను ఎవరినో ఈ ఎక్స్టార్షన్ చేసి జీవించాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకానొక పరిస్థితిలో ఏ ప్రజల కోసం అయితే నేను వెళ్ళానో ఆ మార్గం సరైంది కాదు, దానివల్ల నష్టం జరుగుతుంది అనుకొని నేను ఒక పరిస్థితిలో నేను బయటకు వచ్చాను. నేను ఇటువంటి తప్పుడు విధానంలో నేను వెళ్ళాల్సిన పని లేదు, నిజాయితీగా పనిచేస్తే నేను బతకగలుగుతాను అని చెప్పేసి ఆ రోజు నేను ప్రెస్ మీట్లో నేను అదే చెప్పాను. నేను ఈరోజు కూడా నేను అలాగే జీవిస్తున్నాను.
ఓకే.
నయీం అనే వ్యక్తి తనకు ఏంటంటే అందరూ తన చెప్పు చేతుల్లో ఉండాలి, తను పిలిస్తే రావాలి, తన మాట వినాలని, అది ఎవరైనా కావచ్చు. అప్పటి వరకు సరెండర్ అయిన ప్రతి టాప్ క్యాడర్ను తన కంట్రోల్లో అతను ఉంచుకోవడం జరిగింది అన్నట్టు.
నన్ను కూడా అట్లా చాలా సందర్భాల్లో కలిశాడు, కలిసి బెదిరించాడు, ఇవన్నీ జరిగినవి. కానీ నేను ఎప్పుడు కూడా అతనికి నేను సరెండర్ అయితే అవ్వలేదు. కాకపోతే అతను అందరి దగ్గర చెప్పుకునేవాడు, టెక్కుమధు కూడా నా క్యాడరే అని చెప్పేసి అట్లా చెప్పుకొని నన్ను బ్లేమ్ చేయడం అది చాలా సందర్భాల్లో చేశాను.
అంటే కానీ మీరు ఆయన కలిసి ఎక్కడ దందాలు స్టార్ట్?
నాకు ఆయనకు ఎక్కడ కూడా నా పేరు ఎక్కడ కూడా దందాలలో, అటువంటి దందాల్లో ఉండదు. నేను వెళ్ళలేదు కూడా.
ఓకే. తర్వాత ఇందాక మీకు అడిగినట్లుగా సెంట్రల్ కమిటీ అంటే పార్టీ మీ మీద కొంచెం ఆగ్రహంగా ఉంది అన్నది ఒక వార్త ఉంది, వాస్తవం అంటారా?
సరే, ఇది నేను సరెండర్ అయ్యే నా రెండో రోజుకు ఒక స్టేట్మెంట్ వచ్చిందండి. స్టేట్ కమిటీ రామచందర్ గారు నా మీద స్టేట్మెంట్ ఇచ్చారు. టెక్కు మధు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి దుర్వ్యసనాలకు బానిస అయిపోయి సరెండర్ అయ్యాడని చెప్పి ఒక తప్పుడు స్టేట్మెంటు పార్టీ నుంచి రావడం జరిగింది. ఆ స్టేట్మెంట్లోనే ఏమన్నారంటే, పార్టీకి టెక్కు మధు వల్ల నష్టం జరిగింది, ఎప్పటికైనా టెక్కు మధును మేము వదిలిపెట్టము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆశ్చర్యం ఏంటంటే నేను సరెండర్ అయిపోయి అప్పటికి 3 డేస్ అవుతుంది. నేను పార్టీకి ఎట్లా నష్టం చేసినట్టు? నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్లనే పార్టీ నష్టపోతుందంటే నాకంటే ముందు కొన్ని వేల మంది సరెండర్ అయి ఉన్నారు. ప్రతి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇవ్వకుండా ఇక్కడ ఈ గవర్నమెంట్ వాళ్ళను విశ్వసించదు, ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళని బిలీవ్ చేయదు వాళ్ళది. ఎందుకంటే ప్రివ్యూ వాళ్ళ లైఫ్లో ఏమేం చేశారో అవన్నీ కూడా ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది ఇక్కడ.
అవును
కాబట్టి మేము ఏం చేసినామో అదే అడుగుతున్నారు తప్ప ఫ్యూచర్ ఏం చేస్తామని అది కాదు కదా. పార్టీ ఒక వ్యక్తి సరెండర్ అయ్యిందంటే అతనికి సంబంధించిన ప్రతి యాటిట్యూడ్లో పార్టీ ఇన్వాల్వ్ అవ్వదు.
అవును.
కొత్త పంతాను ఏర్పాటు చేసుకుంటుంది. నేను సరెండర్ అయినంత మాత్రాన నువ్వు అదే పంతాలు ఎందుకుంటావు? నువ్వు నాకు తెలిసిన పద్ధతిలో నేను ఉండవు కదా, వెంటనే మార్చుకుంటావు అవన్నీ.
ఇప్పుడు మీరు పార్టీ మీకు ఒక ముద్ర వేసింది, విలాసాలకు అలవాటు పడ్డారు. మీరు ఎక్కడ విలాసాలు ఉన్నారు అసలు? అజ్ఞాతంలో కనిపిస్తున్నారు కదా. అంటే విలాసాలు అంటే అని అర్థం ఏంటని?
సరే, అదే ఆశ్చర్యం అండి నాకేందంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క రోజులో ఎట్లా నేను విలాసవంతమైన జీవితం గడిపాను. ఎందుకంటే నా కష్టం, నేను పడ్డ కష్టాన్ని నల్లమలలో పనిచేసిన ప్రతి క్యాడర్కు తెలుసు. ఎందుకంటే నేను బయటికి వెళ్ళేది వాళ్ళకి తెలియదు, అక్కడ కష్టపడి ఎంత కష్టపడి నేను అక్కడ వర్క్ చేస్తున్నానో అది వాళ్ళకి తెలియదు. కానీ అక్కడి నుంచి నేను మెటీరియల్ తెచ్చిన తర్వాత లోపల అసెంబ్లింగ్ చేయడానికి చాలా మేము కష్టపడాల్సి వచ్చేది. అదంతా కూడా నల్లమలలో పనిచేసిన ఎవ్రీ క్యాడర్కు తెలుసు, స్టేట్ కమిటీ లీడర్ కూడా తెలుసు ఆ విషయం. కానీ ఎవరైతే నన్ను క్లోజ్గా గమనిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో స్టేట్ కమిటీ మెంబరు, అతని పేరుతోని రావడం అనేది చాలా నాకు బాధ కలిగించిన విషయము. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు కూడా నేను సుఖాన్ని ఎప్పుడు చూడలేదండి. ఎందుకంటే నేను నమ్మాను, సిద్ధాంతాన్ని నమ్మాను, ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి నేను ఆ ఉన్నంత కాలం దానికి కట్టుబడి పనిచేశాను.
ఇది కరెక్ట్ కాదు, ప్రజలకు ఇది నష్టం జరుగుతుంది అని అనుకున్నప్పుడు నేను ఆ 20 కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని నేను బయటికి వచ్చాను. ఎందుకంటే నా వల్ల 20 కుటుంబాలు నష్టపోకూడదు. ఉద్యమం తనకి నా వల్ల నష్టం జరిగితే అది ఎప్పుడైనా పూడ్చుకుంటుంది, కానీ ఈ 20 కుటుంబాలు పూడ్చుకోలేరు వీళ్ళు.
మీరు ఏ కోరికతో అయితే బయటకు వచ్చారో ఆ కుటుంబాలు ఇప్పుడు ఏ విధంగా తర్వాత వాళ్ళని కలిశారా మీరు?
నేను కలవలేదండి. నేను వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు, తర్వాత చెన్నైలో ఉన్నటువంటి క్యూ బ్రాంచ్ వాళ్ళు కూడా నన్ను కలవడం జరిగింది. ఎందుకు సరెండర్ అవుతున్నావు అని అన్నప్పుడు నేను ఒకటే విషయం చెప్పాను, సార్ నేను అన్నిటికీ సిద్ధపడి పార్టీలోకి వెళ్ళాను, నేను ఏదన్నా శిక్ష అనుభవించాల్సి వస్తే నేను అనుభవించడం కరెక్టు, నా వల్ల 20 కుటుంబాలు నష్టపోతున్నాయి, ఆ కుటుంబాలను సేవ్ చేయడం కోసం మాత్రమే నేను వచ్చాను అని చెప్పి క్లియర్గా నా స్టేట్మెంట్ ఇచ్చాను. వాళ్ళు ఆ స్టేట్మెంట్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఒక 10 డేస్కు వాళ్ళందరికీ బెయిల్స్ వచ్చినాయండి.
సూపర్.
అందరికీ బెయిల్స్ వచ్చినాయి. అందరూ కూడా ఈరోజు వాళ్ళు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా జీవిస్తున్నారు. మళ్ళీ ఈ రోజు వరకు క్యూ బ్రాంచ్ వాళ్ళు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ వాళ్ళను టచ్ చేసింది లేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టింది లేదు. ఇది ఈరోజు నేను తీసుకున్న నిర్ణయము కరెక్టే అని చెప్పేసి నాకు ఈరోజు సాటిస్ఫాక్షన్ వచ్చింది దానివల్ల.
ఓకే సార్, సరెండర్ అయిన తర్వాత మిగతా వాళ్ళ బాటలో పట్టకుండా మీరు ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తూ ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
సార్ నేను ఒకటి వచ్చేది ఏంటంటే, నాకు ఎప్పుడు కూడా ఏంటంటే నా వల్ల ఒకరికి మంచి జరగాలి, ఇంకొకరికి అన్యాయం కానీ అట్లాంటి చేయవద్దనే ఉద్దేశం అది ఫస్ట్ నుంచి కూడా. అది నేను పార్టీలకు వెళ్ళటానికి కారణం కూడా ఏంటంటే, నేను ఒక్కడిని ఉద్యోగం చేసి బాగుపడితే నా కుటుంబం మాత్రమే బాగుపడుతుంది, నేను మాత్రమే బాగుంటాను. అందరూ బాగుండాలంటే నేను 10 మందికి ఉపయోగపడి పని చేయాలని చెప్పేసి నేను మావోయిస్ట్ పార్టీలకు వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసి నేను అది సక్సెస్ చేయలేకపోయాను. కానీ ఒక పరిస్థితుల్లో నేను బయటికి వచ్చాను కాబట్టి ఈడ నా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు, నా వల్ల ఒక 10 మందికి ఉపాధి దొరకాలన్న ఉద్దేశం నుంచి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 12 మంది పిల్లలకు సెల్ ఫోన్ రిపేరింగ్లో ట్రైనింగ్ ఇచ్చి నేను ఆ 12 మందిలో ఒక 8 మందిని నేనే స్వయంగా వాళ్ళకు షాప్స్ ఓపెన్ చేయించి వాళ్ళను అక్కడ సెటిల్ చేయడం అనేది జరిగింది. తర్వాత ఇప్పుడు ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేసి దాంట్లో 55 మెంబర్స్ వర్కర్స్ ఇవాళ నా దగ్గర ఇప్పుడు పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మంచి శాలరీస్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని నేను మెయింటైన్ చేస్తున్నాను. దీంట్లో మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. నాతో కలిపి మొత్తం 55 మెంబర్స్ దాని మీద మేము ఉపాధి పొందుతున్నాం దాంట్లో. ఇది బహుశా ఇది సరెండర్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు ఇట్లా ఇండస్ట్రీ పెట్టేసి ఉపాధి కల్పించిన దాఖలాలు బహుశా నాకైతే తెలిసైతే లేవు. బహుశా దాంట్లో నేను ఫస్ట్ వ్యక్తిని నేను అనుకుంటున్నా. ఇది నాకైతే సాటిస్ఫై ఇస్తుంది. ఇది బహుశా ఇంకా ఎవరైనా ఇట్లాంటి పని చేస్తే అది హ్యాపీ. ఎందుకంటే సమాజంలో రెండే రెండు మార్పులు జరగాలండి. ఒకటి విద్య ఒకటి అందరికీ అందుబాటులోకి రావాలి.
ఉపాధి మార్గాలు కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. ఈ రెండు, విద్య ఉపాధి రెండు ఉన్నప్పుడు తన కుటుంబాన్ని తను హ్యాపీగా పోషించుకోగలుగుతాడు, చేయగలుగుతాడు. సమాజంలో ఏమైనా మార్పు తేవాల్సి వస్తే మనము విద్య, ఉపాధి ఈ రెండు విషయాల పట్ల ఫోకస్ చేసి ప్రజలను చైతన్యపరిచి కనుక వాళ్ళకి ఆ రెండు కల్పించగలిగితే కనుక సమాజంలో ఇంకా వేరే ఏ అవసరాలు వాళ్ళకు ఉండవండి. ఎందుకంటే ఇవాళ విప్లవం కూడా సమాజ శ్రేయస్సు కోసమే విప్లవం అని అంటున్నాం మనం. సమాజం అంటే అందరికీ సమానమైనటువంటి జీవితం ఉండాలనేది మనం కోరుకుంటున్నాం. ఇవాళ ప్రజలు చైతన్యవంతంగానే ఉన్నారు, ఎవరు కూడా అజ్ఞానంగా లేరు. ఆ ప్రజలకు కావాల్సింది విద్య కావాలి, వాళ్ళు బ్రతకటానికి కావాల్సినటువంటి ఉపాధి కావాలి. దానికి సంబంధించినటువంటి మన ఎన్విరాన్మెంట్స్ కనుక మనం సమకూర్చగలిగితే ఎవరు అవసరం ప్రజలకు ఉండదండి.
ఓకే సార్, ఫైనల్గా మీలాగా కొంతమంది మంచి ఉన్నత భావాలు కలిగి అందరితో మనం కలిసి ఉండాలి, అందరూ బాగుండాలి అని భావించి లోపలికి వెళ్ళే వాళ్ళకి మీరేమి సమాధానం ఇస్తారు? అంటే వాళ్ళందులోకి వెళ్ళి చేయమంటారా, లేదు బయట ఉండి మనం అనుకున్న కోరికలు ప్రజలందరూ బాగుండాలి అనుకుని కోరుకునే వాళ్ళు ఆ పందా ఎంచుకోమంటారు?
సార్, ఒకటి సొసైటీలో చాలా మార్పులు వచ్చినాయండి. విప్లవ పరిస్థితి అయితే ఇప్పుడు లేదని నేను బలంగా నమ్ముతున్నాను. విప్లవ పరిస్థితి ఉంది, ప్రజలకు విప్లవం ద్వారానే మేలు జరుగుతుంది అంటే నేను ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేవాడిని అయితే కాదు. నాకు దాని పట్ల నమ్మకం లేదు కాబట్టే నేను బయటికి వచ్చాను. ఎందుకంటే దీర్ఘకాలిక విప్లవం అనేది దీర్ఘకాలికంగానే చాలా నష్టం చేకూరుస్తుంది. అది రెండు వైపులా నష్టాలు జరుగుతాయి. అది ఎంత నష్టం జరిగినా అల్టిమేట్గా ప్రజలకు సమానమైనటువంటి హక్కులు రావాలంటే కూడా అది అంత నమ్మకం అయితే నాకైతే లేదు అది. ఎందుకంటే ఈ సొసైటీలో కూడా ఈ జనరేషన్, ఇప్పుడున్నటువంటి జనరేషన్ హ్యాపీగానే జీవించాలంటే వాళ్ళకు నేను చెప్తున్నట్టు రెండే విషయాలు. ఒకటి, వాళ్ళకు విద్య, మంచి ఎడ్యుకేషన్ ఉండాలి. రెండు, వాళ్ళకు ఉపాధి మార్గం కూడా ఉండాలి. వాళ్ళు స్వయం ఉపాధి లేదు ఏదైనా గవర్నమెంట్ సెక్టారు, ప్రైవేట్ సెక్టర్లో ఎంప్లాయ్ వాళ్ళకు మంచి ఉపాధి మార్గం, ఈ రెండు ఉంటే వాళ్ళు హ్యాపీగా జీవించగలుగుతారు. ఆ రెండును సమకూర్చగలిగినటువంటి వ్యవస్థ కోసము ఇక్కడ ఉండి పనిచేసినా అది సాధ్యమే. కొంతమంది నిజాయితీ కలిగినటువంటి వాళ్ళు ఇవాళ ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ కేజ్రీవాల్ గారు గవర్నమెంట్ ఉంది, ఆయన ఏదో విప్లవాలు చేయడం కోసం ఆయన వెళ్ళలేదు. ఆయన కేజ్రీవాల్ ఎలక్షన్స్లోకి వెళ్ళే ముందు ఆయన ఎక్కువ మందికి కూడా తెలియదు. కానీ ఒక అవినీతి మీద వాళ్ళు ఒక పెద్ద పోరాటం చేసి ఇవాళ ఒక గవర్నమెంట్ని ఎస్టాబ్లిష్ చేసి నిజాయితీగా పనిచేస్తున్నారు.
అట్లా ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఎవరైనా అట్లాగా చేస్తే నిజంగా హర్షిస్తారేమో, కానీ ఆ పంత ఎలక్షన్లకు వెళ్ళే పంత కాదు, అది ఈ రాజ్యాంగానికి పూర్తిగా భిన్నమైన పంత. ఇక్కడ కూడా వెసులుబాట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఈ రాజ్యాంగం చాలా వెసులుబాట్లు కల్పిస్తుంది. నిజాయితీగా ఇక్కడ ఉండి పనిచేస్తే కూడా వేలాది మందికి, లక్షలాది మంది కూడా ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ మంచి ఎడ్యుకేషన్ రావాలి. ఈ రెండు విషయాలలో ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఎఫర్ట్ పెట్టి పనిచేస్తే హింసాత్మకమైనటువంటి సాయుధ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉండదేమనేది నేను అనిపిస్తుంది నాకు.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
Please subscribe.
iDreams. iDreams.
For more videos,
Subscribe. iDream.
Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos,
Subscribe iDream.
Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe.
iDream.
iDream ఛానల్ని
subscribe చేయండి.
Do watch iDream.